గచ్చిబౌలి రాడిసన్ హోటల్ డ్రగ్స్ కేసులో కీలక విషయాలు బయటకొస్తున్నాయి. ఈ కేసులో టాలీవుడ్ ప్రముఖులు ఉన్నట్లు వార్తలు వస్తున్నాయి. ఇప్పటికే తెలుగు హీరోయిన్ కుషితా కలప్ చెల్లెలు లిపి గణేష్ పేరు వెలుగులోకి వచ్చిన సంగతి తెలిసిందే. ఆమె పేరును పోలీసులు ఎఫ్ఐఆర్ లో నమోదు చేశారు. తాజాగా రాడిసన్ డ్రగ్స్ కేసులో ప్రముఖ దర్శకుడు క్రిష్ జాగర్లమూడి పేరు వినిపిస్తుంది. ఆయన పేరును కూడా పోలీసులు ఎఫ్ఐఆర్ లో చేర్చినట్లు సమాచారం. ఈ కేసులో పోలీసులు 9 మందిపై కేసు నమోదు చేశారు. వీరికి కొకైన్ విక్రయించిన అబ్బాస్ అలీపై కూడా గచ్చిబౌలి పోలీసులు కేసు నమోదు చేశారు. పోలీసులు నిర్వహించిన దాడుల్లో మంజీరా గ్రూప్ డైరెక్టర్ Vivekananda అనే వ్యక్తితో పాటు మరో ఇద్దరిని అదుపులోకి తీసుకున్నారు. Vivekananda నిర్వహించిన పార్టీలో క్రిష్, కేదార్, నిర్భయ్, నీలు, లిషి, శ్వేత, సందీప్, రఘుచరణ్లు పాల్గొన్నట్లు పోలీసులు గుర్తించారు. వీరిలో Vivekananda, కేదార్, నిర్భయ్లను గచ్చిబౌలి పోలీసులు అరెస్ట్ చేయగా మిగిలిన నిందితులు అందరూ పరారీలో ఉన్నారు. డ్రగ్స్ పెడ్లర్ అబ్బాస్ ఇచ్చిన స్టేట్మెంట్ లో క్రిష్ పేరు ఉన్నట్లు తెలిసింది. Vivekananda పార్టీలకు క్రిష్ రెగ్యులర్ గా వస్తున్నట్లు తెలుస్తుంది. ప్రస్తుతం ఆయన పరారీలో ఉన్నట్లు సమాచారం. Vivekananda బీజేపీ నేత యోగానంద కుమార్.